గోదాదేవి మధురమైన భక్తికి, అనన్యమైన ప్రేమకు ప్రతీక. పన్నెండు మంది ఆళ్వారులు కలిసి నాలాయిర దివ్య ప్రబంధాన్ని రచించారు. ఇందులో గోదాదేవి ఒక్కరే మహిళ. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్ర సాయిని, ఆ శ్రీకృష్ణుని, విష్ణువును కీర్తిస్తూ గోదాదేవి రచించి గానం చేసిన పాసురాలే తిరుప్పావై. ఇందులో పదమూడవ పాసురం ఇలా ఉంది. புள்ளின்வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பொடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழுந்து வியாழம் உறங்கித்து புள்ளும் சிலும்பினகான் போது அரிக்கண்ணினாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக்கிடத்தியோ பாவாய் நீ நன்னலால் கள்ளம் தவிரிந்து கலந்து ఏలోరెంబవాయ్. కొంగ రూపంలో వచ్చిన బకాసురుని నోరు చీల్చిన శ్రీకృష్ణుడు, అలాగే క్రూర రాక్షసుడగు రావణాసురుని గడ్డి పోచవలే గిల్లివేసిన శ్రీరాముణ్ణి వీరచరితల గానం చేయుచు వనితలందరూ కూడా ఇప్పుడే నోము నోచుకోవటానికి వెళ్ళారు. గురుడు అస్తమించాడు, శుక్రుడు ఉదయించాడు. పక్షులు కూడా కలకల ధ్వనితో ఎరను సంపాదించుకోవటానికి ఎగిరిపోయాయి. చలి వదిలిపోయేటట్లు నీటిలో మునిగి స్నానం చేయకుండా బద్ధకంగా ఉంటావెందుకు? నిద్ర మాని మేలుకొని మాతోరా. మనం ఆ శ్రీరాముని, ఆ శ్రీకృష్ణుని గుణాలను గానం చేద్దాము, త్వరగా లేచిరా అంటూ గోపికను నిద్రలేపుతుంది గోదాదేవి.